Audio Jungle.
మరి నేడు తాండూరు ప్రజలకు మరి ఇరవై ఏడవ వార్డు ప్రజలకందరూ కూడా నమస్సుమాంజలు తెలుపుతున్నాము. మరి నేడు మరి అమ్మవారి కాళికాదేవి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మేము ఈరోజు ప్రచారం ప్రారంభిస్తున్నాము. మరి నిన్న మొన్న జనరల్గా మరి ప్రచార భాగంలో తిరుగుతున్నాం. మరి అందుకు అందరు కూడా పూర్తి మద్దతు మరి అన్న ప్రసాద్ గౌడ్ అన్న, మరియు నాగేందర్ సేటు, మరి బసవరాజ్ అన్న, మరి అక్క స్వరూప గారు కూడా మరి ప్రతి ఒక్కరు మాకు మద్దతుగా నిల్ నిలిచినారు. మరి వార్డు సభ్యులు కూడా అందరు కూడా ఓటర్స్ అందరు కూడా మిమ్మల్ని ఘన విజయం తోటి ముందుకు తీసుకువెళ్తామని ప్రజలందరూ కూడా మాతోటి చెప్పడం జరిగింది. మమ్మల్ని ఎక్కడ తీసుకు ఎక్కడ వెళ్ళినా మమ్మల్ని హక్కున చేర్చుకునే ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి స్వరూప మల్లేశం మా మిస్సెస్ గారిని మరి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి మరి వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎమ్మెల్యే మనోహర్ అన్న గారు ఎన్నో వందల కోట్ల రూపాయలు మరి తాండూరుకి అభివృద్ధి కోసం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు రీసెంట్లో కూడా ఇప్పుడు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆల్రెడీ రావడం జరిగింది మున్సిపల్ మున్సిపల్కు. అవి ఈ కార్యక్రమం జరిగిన వెంబడే ఎలక్షన్లు అయిన తర్వాత ప్రతి వార్డుకు మినిమం డెబ్బై ఐదు ఎనభై లక్షలు వంద కోటి రూపాయల వరకు నిధులు రావడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా తీసుకొని మౌలిక వసతులు మరి ప్రజలకు ఏమేమి కావాల్సినవన్నీ కూడా మౌలిక వసతులు, కరెంటు సమస్యలు కానీ, మరి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్ల వ్యవస్థ కానీ, మరి అన్నీ కూడా ప్రజల దగ్గర ఉండి మరి వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి ప్రతి పిలిస్తే పలికే విధంగా మేమందరూ కూడా సేవ చేస్తామని మరి ప్రజలకందరూ కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
కాళికాదేవి అమ్మగారి టెంపుల్కు రావడం జరిగింది. అమ్మ అమ్మవారి ఆశీస్సులు మా పైన ఉండాలని ఇక్కడ వచ్చిన అన్న వాళ్ళకి, అక్క వాళ్ళకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పత్రిక మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్న వాళ్ళకి అందరికీ నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మన అభివృద్ధి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే అభివృద్ధి. ఏ ఏ పనికైనా కానీ మేము ముందు ఉన్నామని పిలిస్తే పలికేటట్టు ముందున్నామని మన మనోహర్ అన్న ఆశీస్సులతోటి మీకు ఏ పనులైనా కూడా మేము చే చేయగలుగుతామని మాట ఇస్తున్న గుడిలో అందరికి నమస్కరిస్తూ సెలవు.
కాళికాదేవి గుడి ప్రాంగణంలో
మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా విచ్చేసిన దేవస్థాన అధ్యక్షులు శ్రీ పి బసవరాజ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి గారైన శ్రీమతి స్వరూపమ్మ గారు, మల్లేశమ్మ గారు, మన శోభారాణి గారు, మిగతా సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
చెప్పండి. టెంపుల్లో ప్రచారం.
ఈరోజు సరే గుడిలో నిలబడి మనం రాజకీయం మాట్లాడాలో లేదో కానీ ఒక మాట నేను మాత్రం గర్వంగా చెప్పగలుగుతాను. కాంగ్రెస్ అంటే తాండూరు, తాండూరు అంటే కాంగ్రెస్. ఆ అభివృద్ధిలో భాగంగానే గత రెండు సంవత్సరాల నుంచి మనోహర్ రెడ్డి గారు వచ్చి పెద్ద ఎత్తున నిధులు తెచ్చి తాండూరు అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా కూడా ముంగల అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా మున్సిపల్ సీట్లు మేము కైవసం చేసుకుంటున్నాము. రెండవది, ప్రతిపక్షాలు అంటున్నారు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. మేము ఆ మాట అనము. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ గతంలో కాంగ్రెస్ జెండా ఉంది, ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తాండూర్ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా కాళికాదేవి అమ్మవారి గుడికి వచ్చి పూజలు చేయడం జరిగింది. ఇక్కడ పెద్దలు బసవరాజన్న, శేఖరన్న, ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలు దౌలప్పన్న, ఇంకా ఇక్కడ కార్యకర్తలు అందరు కలిసి ఇరవై ఏడో వార్డులో ముస్లిం సోదరులు, బీసీ సోదరులు ప్రతి ఒక్కరూ అందరు కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటూ ఉండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్వరూప గారిని, స్వరూప మల్లేశం గారిని గెలిపించి ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి కార్యకర్తలు అందరు తెలియజేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గెలుస్తుంది. మున్సిపాల్లో కూడా కాంగ్రెస్ చైర్మనే కూర్చుంటాడని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు అమ్మ ఆశీర్వాదం తీసుకొని, శ్రీ కాళికాదేవి తల్లి ఆశీర్వాదం తీసుకొని ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ చెల్లెమ్మ స్వరూప గారు, అట్లే మల్లేశం భర్త మల్లేశం గారు, మన మిత్రుడు సీనియర్ నాయకుడు కొర్వ నగేష్ గారు, దౌలాయ్ గారు, మాజీ కౌన్సిలర్ మా భార్య పి శారద గారు, వచ్చిన మళ్ళా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శోభమ్మ గారు మరియు పెద్దలు అందరూ కార్యకర్తలు అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ ఆశీర్వాదం తీసుకొని తప్పకుండా ఇరవై ఏడవ వార్డుల తప్పకుండా అమ్మ, ఎందుకంటే గెలుపు అమ్మ అది ఎప్పుడు పూజ చేసి ఎప్పుడు క్యాన్వాసింగ్ కానీ నామినేషన్ కానీ అమ్మ ఆశీర్వాదం తీసుకొని బయటికి పోతాం మేము. అట్లనే ఇప్పుడు స్వరూపమ్మ కూడా తప్పకుండా ఇరవై ఏడు వాళ్ళ పెద్ద మెజార్టీతో గెలిపి గెలిపిస్తామని అమ్మ ఆశీర్వాదం తీసుకొని ఈరోజు వాళ్ళ తిరుగుతున్నాము. అట్లే పెద్దలు గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆశీర్వాదం, ఎందుకంటే మనోహర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండేళ్ళు వచ్చిన తర్వాత తాండూరు పట్టణమే కాదు, తాండూరు కాన్స్టిట్యున్సీ కూడా పెద్ద డెవలప్మెంట్ జరిగింది. అందరము కలిసి ఈరోజు మున్సిపాలిటీ కైవసం చేసుకుంటాం. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాలు గెలిచిన మీకు అందరికీ తెలిసిందే, తాండూరు ప్రజలకు చైర్మన్ కూడా నిలబడ్డా, మీకు అందరికీ తెలుసు. ఈ సో స్వరూపమ్మకు తప్పకుండా పెద్ద మెజార్టీతోని మైనార్టీ సోదరులు మన అందరూ అన్నీ, ఎందుకంటే అమ్మ ఈ కాలమ్మ గుడికి వెళ్ళి సంపత్ డాక్టర్ సంపద బాలాజీ హాస్పిటల్ వరకు ఇల్లు ఉన్నది క్యాన్వాసింగ్ చేయాలి. మనం అందరం కలిసి కట్టుగా ఉండి తప్పకుండా శోభమ్మ స్వరూపమ్మ గారికి గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కరిస్తూ జై హింద్, జై కాంగ్రెస్.